శంకర భగవత్పాదులు స్వయంగా నమ కపర్దినీ చ వ్యుప్త కేశాయ చ, పెద్ద జటాజూటంతో ఉన్న శంకరుడే బోడిగుండుతో ఉన్న శంకరుడుగా శంకరాచార్యుల వారిగా వచ్చాడు సుమాని లోకానికి నిరూపణం చేసిన మహానుభావుడు నందీశ్వరుడు. అలాగే రావణాసురుడికి శాపం ఇచ్చి రావణాసురుడు పతనం అవడానికి కారణమైన వాడు కూడా నందీశ్వరుడు. ఒకానొకప్పుడు రావణాసురుడు కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళి తనకి ఒంట్లో ఓపిక ఉన్నది కదా అని కైలాస పర్వతాన్ని అంతటినీ కదుపుతున్నాడు. పరమశివుడు నేను తాండవం చేస్తుంటే కైలాసాన్ని కదుపుతున్నాడని చెప్పి తన కాలి బొటన వేలితో నొక్కాడు. ఆయన ఇరవై చేతులు దాని కింద ఉండిపోయి పెద్దగా అరిచాడు. అబ్బా, లోకములు హడిలిపోయేటట్టు అరిచావు కదరా, ఇంత రవం చేశావు కాబట్టి నిన్ను రావణ అని పిలుస్తున్నానన్నాడు. అంతకుముందు అసలు పులస్త్య బ్రహ్మ పెట్టినటువంటి పేరు దశకంఠుడు. కానీ కైలాస పర్వత శిఖరం కింద పెట్టి పరమశివుడు ఆయన ఇరవై చేతుల్ని నొక్కేసినప్పుడు పెట్టినటువంటి పెద్ద పెద్ద బొబ్బల వలన రావణ అని పిలిస్తే రావణ అన్న పేరు లోకంలో ప్రఖ్యాతి వహించింది. ఆ రావణుడు ఒకప్పుడు శివదర్శనానికి వెళ్ళాడు. వెడితే నందీశ్వరుడు కావలిగా ఉన్నాడు. ఇప్పుడు ఏకాంతంలో ఉన్నారు, లోపలికి వెళ్ళి దర్శనం చేయడానికి వీల్లేదన్నాడు. అంటే కోతి ముఖంతో కనపడుతూ ఉంటాడు పరమశివుడిచ్చిన వరమని మీకు నేను మనవి చేశాను కదా. శివమహాపురాణంలో నందీశ్వరుడే చెప్పాడు బ్రహ్మాది దేవతలతో ఈ విషయం. కోతి ముఖంతో కనిపించాడు.